ప్రతి గడపకు బీజేపీ స్వాగతం పలుకుతుంది అని, మరోసారి నరేంద్ర మోడీ ప్రధాని కాబోతున్నారని బీజేపీ పట్టణ అధ్యక్షుడు నరోత్తం రెడ్డి అన్నారు. మంగళవారం వికారాబాద్ పట్టణంలోని గరీబ్ నగర్ కాలనీలో బీజేపీ ఇంటింటి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు ప్రతి ఇంటికి వెళ్లి బీజేపీ చేపడుతున్న సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు అమర్ తదితరులు పాల్గొన్నారు.
చిన్న కోటేయాలి, మోడీ గారిని గెలిపించాలక్క.
జర మన వాళ్ళకి కొంచెం చెప్పాలి కదా అవగాహన గురించి. రెండో నెంబరు కొద్దిగా మన తెలిసిన వాళ్ళకి, ఎందుకంటే కొంచెం మంది లేడీస్ కన్ఫ్యూజ్ అవుతారు. అయితే ఇది ఐదో నెంబర్లో కూడా కొండా విశ్వేశ్వరరెడ్డి అని ఉంది, అది చాలా కన్ఫ్యూజ్ అవుతుంది, అది చాలా ప్రమాదం జరిగేది ఉంది మనకు. ఖచ్చితంగా రెండో నెంబరు ఒకటికి రెండు సార్లు చెప్పండి మనకు తెలిసిన వాళ్ళకి.
ఆయన చేసేటివి అన్నీ ఏమేమి తెలుసు కదా మనకు. అత్యంతలు కూడా పంపిండు. ఆ? మోడీ సారు మన అందరి గురించి ఆలోచన చేసి ఎవ్వరు ఇట్లా చేయలేరు ఇంతవరకు ఉన్నోళ్ళు. మన మోడీ సార్ మన కోసం పంపిండు, ఆయనకి ఎవ్వరు లేరు, మనమే ఉన్నాం. చేయాలి తప్పక. మీరు పక్కలో కూడా చెప్పి వేపియండి.
కమలం పువ్వు గుర్తు మర్చిపోకండి.
మర్చిపోకండి.
ఖచ్చితంగా కమలం పువ్వు గుర్తు ఓటేయాలి. ఆ? నరేంద్ర మోడీ మనకు అన్ని రకాలుగా, మన అన్ని విధాలుగా మనకు సహకరిస్తున్నాడు. మన పిల్లల భవిష్యత్తు ఆలోచన చేసుకొని మన రామ మందిర్ కోరిక నెరవేర్చిండు. మన జీవితంలో చూస్తామో లేదో అనుకున్నాము, రామ మందిర్ నెరవేర్చిండు ఖచ్చితంగా. ఖచ్చితంగా వేయండి అమ్మా. మనది రెండో నెంబర్ గుర్తుంటుందమ్మా, ఇది రెండో నెంబరు. ఒకసారి చెప్పండి మీకు తెలుస్తుంది. ఈ రకంగా రెండో నెంబర్ మీద ఉంటుంది గుర్తమ్మా ఇది. ఎందుకంటే ఇక్కడ ఐదో నెంబర్ మీద ఆయన పేరు ఉంటుంది, కన్ఫ్యూజ్ కాకుండా కొండా విశ్వేశ్వరరెడ్డి అని ఐదో నెంబర్ మీద ఉంటుంది. అది అందుగురించి చెప్తున్నా. కొద్దిగా ఇంట్లో పెద్దవాళ్ళు గిట్ట ఎవరైనా ఉంటే కన్ఫ్యూజ్ కాకుండా రెండో నెంబర్ ఖచ్చితంగా కమలం పువ్వు ఓటేయాలి. దేశం కోసం, ధర్మం కోసం.
మన మోడీ సార్ అన్ని మన కోసమే చేస్తున్నారు, ఆయనకు ఎవ్వరు లేరు కూడా. మనమే, మీరు తల్లులు కావాలి, తల్లి అయ్యి మీరే వేయాలి, అక్క చెల్లెళ్ళు కావాలి, అన్నదమ్ములు కావాలి. జై శ్రీరామ్! జై శ్రీరామ్! బీజేపీ జిందాబాద్! బీజేపీ జిందాబాద్! కమలం పువ్వుకే, కమలం పువ్వుకే. జై శ్రీరామ్! జై శ్రీరామ్! జై శ్రీరామ్! మోడీ గారి నాయకత్వం! మోడీ గారి నాయకత్వం! కొండ విశ్వేశ్వర రెడ్డి నాయకత్వం! కొండ విశ్వేశ్వర నాయకత్వం! జై శ్రీరామ్! జై శ్రీరామ్!